నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకొని Ongole Prakasam region R T C depot వారి ఆధ్వర్యంలో పంచారామాలకు ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నట్లు ఆర్టీసీ రీజనల్ మేనేజర్ సత్యనారాయణ తెలియజేశారు. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఏపీఎస్ఆర్టీసీ పంచారామ క్షేత్రాలతో పాటు శైవ క్షేత్రాలకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు రీజనల్ మేనేజర్ సత్యనారాయణ తెలిపారు. అరుణాచలం, శ్రీకాళహస్తి, శ్రీశైలం వంటి పుణ్యక్షేత్రాలతో పాటు పంచారామాలకు ఈ బస్సులు నడపడం జరుగుతుందని అన్నారు. ప్రత్యేక బస్సుల్లో ప్రయాణించే మహిళలకు స్త్రీ శక్తి పథకం అమలులో ఉంటుందని తెలిపారు.
ఏపీఎస్ఆర్టీసీ తరఫున ప్రయాణికులందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా ప్రజలకు అరుణాచలం, శ్రీకాళహస్తి ఒకే రోజున దర్శించుకునే వెసులుబాటుగా అరుణాచలానికి ఒంగోలు, పొదిలి, మార్కాపురం నుంచి సూపర్ లగ్జరీ సర్వీసులు ఏర్పాటు చేయబడింది. ఈ సర్వీసులు ప్రతి శనివారం సాయంత్రం బయలుదేరి ఆదివారానికి అరుణాచలం చేరుకుంటే సోమవారం మార్నింగు అరుణాచలంలో అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకొని, అలాగే సాయంత్రం శ్రీకాళహస్తి వచ్చి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకునే వెసులుబాటు ఏపీఎస్ఆర్టీసీ ప్రకాశం జిల్లా ఏర్పాటు చేయబడింది. దీన్ని ప్రయాణికులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా ఆర్టీసీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మనకి పంచారామాలు అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామం, సామర్లకోటకి సంబంధించి పంచారామాలు ప్రతి డిపో నుంచి కూడా, అలాగే ఒంగోలు, కనిగిరి, గిద్దలూరు నుంచి బయలుదేరుతాయి. ఇవి ఐదు డిపోలను కవర్ చేసేసుకొని ప్రతి సోమవారం మార్నింగ్ ఐదు గంటలకల్లా అమరావతి చేరుకొని అక్కడ నుంచి మిగతా అన్ని పుణ్యక్షేత్రాలని సందర్శించుకొని మళ్ళా నైట్ అక్కడ బయలుదేరి మంగళవారం మార్నింగ్కి గమ్యస్థానానికి చేరుకునే విధంగా ఏర్పాటు చేయబడింది. ఈ సర్వీసులన్నిటికి కూడా ఆన్లైన్ రిజర్వేషన్ ఏర్పాటు చేయబడింది. ఇది రెండు వేల నుంచి రెండు వేల మూడు వందల వరకు టికెట్ ధర ఒక్కొక్కరికి ఉంది. దీన్ని మన ప్రకాశం జిల్లా తరపున ఉన్న శైవ భక్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. స్త్రీశక్తి పథకంలో భాగంగా మహిళా ప్రయాణికుల సంఖ్య ప్రతి బస్ స్టేషన్లోనూ పెరిగింది. దీనికి వాళ్ళకి మెరుగైన మౌలిక వసతులు కల్పించడానికి ఒంగోలు బస్ స్టేషన్ నందు వివిధ మార్పులు చేయటం జరుగుతుంది. ఈ సెంటర్ గేట్ నందు ఆటోలు బేడద, మహిళలకు ఎటువంటి ఆటోల బేడద లేకుండా ఆల్రెడీ కట్టడి చేయటం జరిగింది. వాళ్ళకి వేరే చోట ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే టూ వీలర్స్కి కార్లకు కూడా ప్రత్యామ్నాయం ఏర్పాటు చేశాము. దీన్ని ప్రయాణికులు గమనించి ఒంగోలు బస్ స్టేషన్కి సంబంధించినంత వరకు మహిళా ప్రయాణికులు ఫ్రీగా సెంటర్ గేట్ నుండి వెళ్ళే విధంగా అందరూ అటు ఆటోలు కానీ, ఇటు పాదచారులు కానీ, అలాగే టూ వీలర్స్ కానీ సహకరించాల్సిందిగా ఒంగోలు బస్ స్టేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. దీంట్లో మనకి సంబంధించినంత వరకు కనిగిరి కానీ, గిద్దలూరు కానీ, మార్కాపురం, పొదిలి, ఒంగోలు బస్ స్టేషన్స్లో ప్రతి చోట కూడా డ్రింకింగ్ వాటరు, ఆర్ఓ వాటరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఆర్ ఆర్ఓ వాటరు రెండు రెండు పాయింట్లో బస్ స్టేషన్కి ఒక ఎండ్ నుంచి ఇంకో ఎండ్ వరకు వాళ్ళకి ఇబ్బంది లేకుండా పెట్టే ఏర్పాట్లు చే చేస్తున్నాము. ఒంగోలు బస్ స్టేషన్లో పర్టికులర్గా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ప్లాట్ఫామ్స్ దగ్గర, అలాగే ఒకటి రెండు ప్లాట్ఫామ్స్ దగ్గర కూడా ఆర్ఓ వాటరు వచ్చే విధంగా త్వరలో చర్యలు తీసుకుంటున్నాం.